హలో, నేను సిఎస్ రావు. నేరాన్ని చెయ్యడం కంటే నేరాన్ని ప్రోత్సహించడం మరింత నేరం. అందుకే చట్టం కూడా నేరాన్ని ప్రోత్సహించినటువంటి వాళ్ళని కఠినంగా శిక్షిస్తుంది. ఇప్పుడు లోన్ యాప్స్ కానీ బెట్టింగ్ యాప్స్ కానీ ఇవి చట్టానికి విరుద్ధం. వీటిని చాలా వరకు బ్యాన్ చేసింది భారత ప్రభుత్వం. అయినప్పటికీ చైనాకు సంబంధించినటువంటి కొన్ని లోన్ యాప్స్, కొన్ని బెట్టింగ్ యాప్స్ హల్చల్ చేస్తూ ఉన్నాయి సోషల్ మీడియాలో. వాటిని ప్రమోట్ చేస్తున్నారు కొంతమంది యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్. సోషల్ మీడియాకి సంబంధించిన ఇన్ఫ్లుయెన్సర్స్ కొంతమంది ఉన్నారు. వాళ్ళకి కొన్ని మిలియన్స్ కొద్ది ఫాలోయర్స్ ఉంటారు. వాళ్ళని తప్పుదోవ పట్టించేలా వీళ్ళు బెట్టింగ్ యాప్లని, లోన్ యాప్లని ప్రమోట్ చేస్తున్నారు. విదేశీయులకు సంబంధించినటువంటి కొన్ని యాప్లు ఉంటే అవి కాకుండా లోకల్గా ఈ యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్రియేట్ చేసి కోట్లాది రూపాయలు సంపాదిస్తున్నారు. కోట్లు ఇంట్లో కూర్చొని కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. ప్రజల్ని మోసం చేసి, ప్రత్యేకించి వాళ్ళని ఫాలో అయ్యేటువంటి వాళ్ళని మోసం చేస్తున్నారు, చీటింగ్ చేస్తున్నారు. ఈ విషయాన్ని గమనించినటువంటి సజ్జనార్ గారు, సీనియర్ ఐపీఎస్ అధికారి, హానెస్ట్ ఆఫీసర్, తర్వాత సమాజంలో ఉండేటువంటి నేరాలని వెంటాడేటువంటి ఐపీఎస్ ఆఫీసర్ ఆయన స్వచ్ఛందంగా ఇప్పుడు ఈ లోన్ యాప్స్ అలాగే బెట్టింగ్ యాప్స్ని అదుపు చేయడానికి ఆయన ముందుకు వచ్చారు. వాస్తవంగా ప్రస్తుతం తెలంగాణ ఆర్టీసీ ఎండీగా ఉన్నారు ఆయన. ఆయన డ్యూటీస్ వేరు. ఈ బెట్టింగ్ యాప్లు, లోన్ యాప్ల మీద డ్రైవ్ చేయాల్సిన అవసరం లేదు. కానీ సోషల్ మీడియాలో కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్ కారణంగా ఈ లోన్ యాప్లు, బెట్టింగ్ యాప్లకి బానిసలుగా మారి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వెళ్ళిపోతుంది. కుటుంబాలు కుటుంబాలే ఆత్మహత్యలు చేసుకుంటున్నాయి. ఇలాంటి ప్రమాదకరమైనటువంటి సిచ్యువేషన్ నుంచి సమాజాన్ని బయటికి తీసుకురావాలి అనేటువంటి ఉద్దేశంతో ఆయన స్వచ్ఛందంగా ముందుకు వచ్చారు. ముందుకొచ్చి లోన్ యాప్స్, బెట్టింగ్ యాప్స్ని ఆపడానికి, నిలువరించడానికి ఇన్ఫ్లుయెన్సర్ని, ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకున్నటువంటి ఫాలోయర్స్ అందరిని కూడా అవేర్నెస్ కల్పిస్తాక కల్పించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ ఇన్ఫ్లుయెన్సర్స్ని బాయ్కట్ చేయాలని చెప్పి ఆయన ఒక హ్యాష్ ట్యాగ్ని క్రియేట్ చేసి ప్రమోట్ చేస్తూ ఉన్నారు. ఆయనకి చాలామంది మద్దతు ఇస్తూ ఉన్నారు. కానీ కొంతమంది ఆయనకి కొన్ని సూచనలు కూడా చేస్తూ ఉన్నారు. తాజాగా ఆయనకి చేసినటువంటి సూచనలు ఏంటంటే, హైదరాబాద్లో కొన్ని కొన్ని ఏరియాస్లో ప్రధానమైనటువంటి కూడళ్లలో ఆన్లైన్ యాప్స్, బెట్టింగ్ యాప్స్ని ప్రోత్సహించేటువంటి హోర్డింగ్స్ కూడా ఉన్నాయి. ఆ హోర్డింగ్స్ మీద సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఫోటోలు కూడా ఉన్నాయి. ఇవాళ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ప్రాధాన్యం ఎంత ఉందంటే, యాక్చువల్గా అడ్వర్టైజ్మెంట్స్ విభాగంలో ప్రమోషన్స్ కోసం సెలబ్రిటీస్ని ఒకప్పుడు ఎంపిక చేసుకునేవాళ్ళు కంపెనీలు, కార్పొరేట్ కంపెనీలు. ఇప్పుడు కార్పొరేట్ కంపెనీలు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ని కాంటాక్ట్ అవుతున్నారు, వాళ్ళ ద్వారా వాళ్ళ ప్రొడక్ట్ని ప్రమోట్ చేసుకుంటున్నారు. అంటే ఆ స్థాయిలో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ తన ఇమేజ్ని పెంచుకుంటున్నారు. అయితే ఆ ఇమేజ్ని సమాజం యొక్క హితం కోసం కాకుండా సమాజ నాశనం కోసం ఉపయోగిస్తూ ఉన్నారు. అందుకే ఇప్పుడు సజ్జనార్ గారు లాంటి వాళ్ళు ముందుకు వచ్చారు. ఆయనకి అందరం అండగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే సమాజంలో ఈ బెట్టింగ్ యాప్స్, లోన్ యాప్స్ ద్వారా కొన్ని వేల ఫ్యామిలీలు నష్టపోయేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే చాలా ఫ్యామిలీస్ ఆత్మహత్యలు చేసుకున్నాయి, ఆత్మహత్యలు పాలయ్యారు, కుటుంబ సమేతంగా ఆత్మహత్యలు చేసుకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అంటే అవి ఎంత ప్రమాదకరమో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లను కనుక అదుపులో పెట్టగలిగితే ఆ యాప్లకి ప్రాచుర్యం ఉండదు, అప్పుడు ఆ బెట్టింగ్ల వైపు వెళ్లకుండా అట్రాక్ట్ కాకుండా ఉంటారు అనేది ఆయన యొక్క ఆలోచన. వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఎంత ఉంటుందంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఆ రోజున ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ని రెండు వందల మందిని ఐడెంటిఫై చేశారు. ఐడెంటిఫై చేసి వాళ్ళ ద్వారా ప్రభుత్వ పథకాలు బటన్ నొక్కేటువంటి కార్యక్రమాలు చేశారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, వాటిని ప్రమోట్ చేయించుకునే దానికి వాళ్ళని ఉపయోగించారు. దాంట్లో భాగంగా సీఎం ఆఫీస్లో సీఎం కుర్చీలో కూర్చొని ఆ రోజున టిక్ టాక్ సంబంధించినటువంటి ఒక అతను ఇన్ఫ్లుయెన్సర్, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సరు ఒక వీడియో కూడా చేశారు. అది చాలా వివాదం అయ్యింది కూడా. అంటే ఏ స్థాయిలో ప్రచారం చేయించుకోవడానికి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ని తన వైపు తిప్పుకున్నారనేది అర్థం చేసుకోవచ్చు. ప్రభుత్వ ఖజానా నుంచి వాళ్ళందరికీ డబ్బులు పే చేసి ఆ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ని పిలిపించుకొని ప్రభుత్వ పథకాలని ప్రమోట్ చేయించుకునే దానికి తన సీఎం కుర్చీని, తన సచివాలయంలో ఉండేటువంటి ఆ కుర్చీని కూడా, ఆ ఆఫీసును కూడా వాళ్ళకి అప్పచెప్పాడు, టిక్ టాక్కి సంబంధించినటువంటి ఒక ఇన్ఫ్లుయెన్సర్కి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా ప్రచారం చేయడానికి నిరాకరించినటువంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ని టార్గెట్ చేసి విశాఖపట్నంలో ఒక అతన్ని అరెస్ట్ చేశారు. ఆయన మత్స్యకారుడు, ఆయన లోకల్ బాయ్ నానియో ఏదో అంటారు. ఆయన మీద కేసులు పెట్టి ఎంత హింస పెట్టారు అప్పుడు. దాంతో ఆయన సతీమణి వచ్చి లాస్ట్కి నిరాహార దీక్ష చేసేటువంటి పరిస్థితి కూడా దిగారు. అంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎంత ప్రతిభా ప్రభావితం చేసేటువంటి వాళ్ళు మనం అర్థం చేసుకోవచ్చు. అందుకు నేను అవన్నీ కూడా గుర్తు చేస్తున్నాను.
టిక్టాక్కి సంబంధించి కూడా అప్పట్లో సోషల్ టిక్టాక్కి సంబంధించిన టిక్టాక్ ఉన్నప్పుడు ఆ టిక్టాక్కి సంబంధించినటువంటి వాళ్ళు చాలామంది పాపులర్ అయ్యారు. వాళ్ళని క్యాచ్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రచారం చేయించుకోవడానికి సిద్ధపడ్డారు. అందుకే వాళ్ళు ఎంత ఇప్పుడు సమాజాన్ని లీడ్ చేస్తున్నారో మనకు అర్థమవుతుంది. అందుకే వాళ్ళని కట్టడి చేయాలి అనేటువంటి ఉద్దేశంతో సజ్జనార్ గారు ముందుకొచ్చారు. దాంట్లో భాగంగా ఇతను సాయి అని అతను ఇతను ఇతను చాలా ఇన్ఫ్లుయెన్సర్, కొన్ని మిలియన్స్ కొద్దీ ఫాలోయర్స్ ఉన్నారు ఇతను. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్. వీళ్ళని వీళ్ళు చేసే పని ఏంటంటే ఈ ఈ బెట్టింగ్ యాప్స్, లోన్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారు. అలాగే డేటింగ్ యాప్స్ ఇలాంటివన్నింటిని కూడా, డేటింగ్ యాప్స్ని కూడా ప్రమోట్ చేస్తున్నారు. దాంట్లో కమిషన్ తీసుకుంటున్నారు వీళ్ళు. దీంతో ఒక్కొక్కళ్ళు కొన్ని కోట్ల రూపాయలు పెట్టి ఇల్లు కట్టించుకోవటం, కొన్ని కోట్ల రూపాయలు పెట్టి కార్లు కొనటం, కొన్ని లక్షల రూపాయలు పెట్టి బైక్స్ కొనటం, ఇవన్నీ చేస్తూ ఉన్నారు. విలాసవంతమైనటువంటి జీవితానికి అలవాటు పడి సమాజంలో ఉండేటువంటి, సమాజంలో కళ్ళకి కనిపిస్తున్నటువంటి ఉగ్రవాదుల మాదిరిగా ఇప్పుడు తయారయ్యారు వీళ్ళు. ఆ పదం నేను ఎందుకు ఉపయోగిస్తున్నానంటే, టెర్రరిస్టులు మన కంటికి కనిపించరు, వాళ్ళు దాక్కొని ఎక్కడో వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. కానీ వీళ్ళు మన అందరినీ, సమాజాన్ని అందరినీ కూడా అట్రాక్ట్ చేస్తూ తప్పుదాకి తీసుకెళ్తున్నారు, తప్పుడు మార్గంలో తీసుకెళ్తున్నారు. అందుకే సజ్జనార్ గారు లాంటి వాళ్ళు అలాంటి వాళ్ళ మీద కన్నేశారు. కన్నేసి వాళ్ళ మీద కేసులు బుక్ చేయాలని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా ఆయన కంప్లైంట్ చేశారు. ఇప్పుడు తాజాగా ఆయన దృష్టికి వచ్చింది ఏంటి, కొంతమంది మీరు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ని కట్ కట్టడి చేస్తూ మంచి నిర్ణయం తీసుకున్నారు, శభాష్, కానీ హైదరాబాద్ ప్రధాన కూడళ్లలో ప్రదర్శిస్తున్నటువంటి హోర్డింగ్ల పరిస్థితి ఏంటి, వాటి మీద కూడా మీరు చర్యలు తీసుకోండి అని చెప్పి కొన్ని సూచనలు చేస్తున్నారు. బహుశా దాని మీద కూడా జిహెచ్ఎంసీకి కంప్లైంట్ చేసిన అవకాశం ఉంది సజ్జనార్ గారు. ఎందుకంటే సజ్జనార్ గారు ఒక బాధ్యతాయుతమైనటువంటి పోలీస్ ఆఫీసర్, సమాజ హితం కోసం ఆయన పనిచేస్తూ ఉంటారు. అవసరమైతే రేపిస్టులని ఎన్కౌంటర్ కూడా చేయడానికి వెనకాడినటువంటి పోలీస్ ఆఫీసర్గా ఆయనకి గుర్తింపు ఉంది. అలాంటి ఐపీఎస్ ఆఫీసర్ ఇప్పుడు సమాజం నష్టపోతున్నటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితిని గమనించి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ని ఐడెంటిఫై చేస్తున్నారు. ఐడెంటిఫై చేసి వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ యొక్క విలాసాల కోసం ఏ విధంగా అయితే తప్పుదోవ పట్టించేలా సమాజాన్ని ఈ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారో దాని నుంచి పక్కకు తప్పించాలి అనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఆయన ఫాలో అవుతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం కరెక్టేనా, లేదంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ని అలా వదిలిపెట్టేసేయాలా? మైదానంలో టెర్రరిస్టులు ఏ విధంగా తయారయ్యారో సోషల్ మీడియాలో బెట్టింగ్ యాప్లని, డేటింగ్ యాప్లని, లోన్ యాప్లని, రకరకాల సమాజ ప్రమాదకరమైనటువంటి యాప్లని ప్రమోట్ చేయడానికి వీళ్ళని ఉపయోగించుకుంటున్నారు. వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి. సో డబ్బులు సంపాదించడానికి అనేక మార్గాలు ఉన్నాయి. అలా అని చెప్పేసి బ్లూ ఫిల్మ్ ప్రదర్శిస్తే ఎవరు ఒప్పుకోరు కదా.
బ్లూ ఫిల్మ్లు తీస్తే ఎవరు ఒప్పుకోరు కదా. అలాగే చట్టం ఏదైతే చెప్తుందో దాన్ని ధిక్కరిస్తూ చట్టానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి ఈ యాప్ల్ని ప్రమోట్ చేయడం కూడా నేరం. అందుకే నేను మొదటే చెప్పాను, నేరం చేయటం కంటే కూడా నేరాన్ని ప్రోత్సహించేటువంటి వాళ్ళకే శిక్ష ఎక్కువ పడుతుంది భారత శిక్షా స్మృతి ప్రకారం. కాబట్టి నేరాల్ని ప్రోత్సహిస్తుంది ఇలాంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్. అందుకే వాళ్ళని శిక్షించాల్సిన అవసరం ఉందని చెప్పి సజ్జనార్ గారు చెప్తూ ఉన్నారు. చట్టాలు కూడా అదే చెప్తూ ఉన్నాయి. రాబోయేటువంటి రోజుల్లో జైలు పాలు కాకుండా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ స్వచ్ఛందంగా వాళ్ళకు వాళ్లే ఈ యాప్స్ని ప్రమోట్ చేయటం మానుకోవాలి. లేదంటే ఖచ్చితంగా జైలుకి వెళ్ళేంత వరకు కూడా వాళ్ళని వెంటాడడానికి సమాజాన్ని ఖచ్చితంగా చైతన్యపరుస్తారు సజ్జనార్ గారు. మరి ఆయన ఆలోచన ఎలాంటిది అనే దాని మీద మీరు కామెంట్ చేస్తూ ఆయన ఫాలో అవుదామా లేదా అనే దాని మీద కూడా కామెంట్ చేయొచ్చు. Thank you.